హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో ఈరోజు వ్లాగ్స్ ఏమి తీయట్లేదండి. వీడియో వచ్చేసి నేను గోల్డ్ ఏ విధంగా సేవ్ చేసి కొన్నాను, నాకు పాప ఉంది కాబట్టి ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటే ఎవరికైనా యూజ్ అవుతుందేమో ఈ వీడియో అన్నట్టుగా నేను షేర్ చేసుకుంటాను. మనము గోల్డ్ని ఎలా సేవ్ చేసి కొనాలి అనేదే అనమాట టాపిక్ అయితే ఈరోజు. సంవత్సరానికి కొంత కొంత గోల్డ్ సేవ్ చేస్తే పిల్లల ఫ్యూచర్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉండదండి. మనం ఇప్పుడు సేవ్ చేయలేదంటే పిల్లలు పెద్దయ్యాక వాళ్ళ చదువులకి, మనకి సొంత ఇల్లు లేకపోతే మన సొంత ఇంటికి ఖర్చు చేసేస్తాం. అప్పుడు మనీ అనేది సరిపోదు కాబట్టి అలాంటప్పుడు మనం గోల్డ్ కొనటంలో అశ్రద్ధ చేస్తామన్నమాట. ముందు ప్రిఫరెన్స్ గోల్డ్కి అయితే ఇవ్వము. గోల్డ్ కొనాలి అనే ఆలోచన అడుగున పడిపోతుంది. ముందు ప్రిఫరెన్స్ పిల్లల చదువులకి, మన ఇంటికి ఇస్తాము. అలాంటప్పుడు ఏంటంటే మనం గోల్డ్ కొనలేము. అయితే నేను మీకు ఎలా కొనాలి ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటా ఈ వీడియో ద్వారా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి. చాలా మంచి మంచి టిప్స్ చెప్తాను. మీరు మీ పిల్లలకి ఒక పెళ్లి ఏజ్ వచ్చేసరికి దగ్గర దగ్గర అర కేజీ గోల్డ్ కొంటారు. ఎలా ఏంటి అనేది అంటే నాకున్న ఆలోచన గోల్డ్ పట్ల మీతో షేర్ చేసుకుంటాను అంతే. ముందుగా పాప చాలా చిన్నదైతే చాలా మంచిదండి. మంత్స్ బేబీ అయితే, అంటే I mean 1 year baby అయితే వెల్ అండ్ గుడ్ అనమాట. ఎందుకంటే ఎక్కువ గోల్డ్ మనం సేవ్ చేసుకోవచ్చు. ఎవ్రీ ఇయర్ కొంచెం కొంచెం గోల్డ్ సేవ్ చేసుకుంటూ ఎక్కువ మొత్తంలో మనం సేవ్ చేయగలుగుతాము. కొంచెం పిల్లలు పెద్దవాళ్ళైతే అది మీరు ప్లాన్ చేసుకోండి ఎలా ఏంటి అనేది. ముందు టెక్నిక్ అయితే మీకు చెప్తా. ఫస్ట్ పాప పుట్టంగానే తనకి గిఫ్ట్స్ వస్తాయండి. గోల్డ్ కానివ్వండి, మనీ రూపంలో అయినా పాపకి గిఫ్ట్స్ అనేవి వస్తాయి కదా. మనీ వస్తే పక్కన పెట్టుకోండి. గోల్డ్ వచ్చిందనుకోండి, ఎయిదర్ చైన్ కానీ రింగ్ కానీ బ్రేస్లెట్స్ కానీ ఇవే వస్తాయి కదండి. అవి దగ్గర దగ్గర మనకి ఒక తులము 2 తులాలు ఉంటాయి. చిన్న పిల్లలకి, పసిపిల్లలకి తెచ్చేవి ఇంక అంతకంటే ఎక్కువ తయారు కాబట్టి ఒక తులం ఉందనుకోండి ఓవరాల్గా ఎలా లేదన్నా ఆ తులము పక్కన పెట్టండి.
అయితే ఫస్ట్ పుట్టంగానే చైన్ అంటే ఒక తులం ఉంటుంది. సో పాప అకౌంట్లోకి ఒక తులం అయితే ఉంటుంది. తర్వాత ఫంక్షన్ ఏంటంటే ఫస్ట్ బర్త్డే చేసుకుంటారు కదా, ఫస్ట్ బర్త్డే చేసినా చేయకపోయినా గోల్డ్ అయితే మేము ఇప్పటి నుంచి పాపకి సేవ్ చేసి పెట్టాలి అనే ఆలోచన మీ మైండ్లో పెట్టుకొని పాప పుట్టినప్పటి నుంచి ఫస్ట్ బర్త్డేకి ఒక తులం వచ్చింది కాబట్టి మీరు 2 తులాలు కొనుక్కోవాలి అనుకోండి. 2 తులాలు సేవ్ చేసి ఫస్ట్ బర్త్డేకి మీరు ఒక గిఫ్ట్ పాపకి ఇవ్వండి. చైనా, నక్లీసా అది మీ ఇష్టం, లేదా బ్యాంగిల్సా అదనమాట. అప్పుడు పాప అకౌంట్లో 3 తులాస్ జమ అవుతాయి అన్నమాట. అదేవిధంగా ఫస్ట్ బర్త్డే నుంచి సెకండ్ బర్త్డేకి 1 ఇయర్ ఉంటుంది కదా, ఆ 1 ఇయర్లో కూడా మంత్లీ ఇంత మనీ సేవ్ చేసి తర్వాత 2 తులాస్ మొత్తంగా ఫస్ట్ బర్త్డేకి 3 తులాస్, సెకండ్ బర్త్డేకి 2 తులాస్. ఫస్ట్ జమ చేసిన 3 తులాలు ప్లస్ 2 తులాలు అలా సేవ్ చేసుకోండి. మొత్తంగా పాప సెకండ్ బర్త్డేకి మీరు 5 తులాలు సేవ్ చేస్తారు. అలా ఎవ్రీ బర్త్డేకి 2 2 తులాలు అయితే సేవ్ చేసుకోండి. ఫస్ట్ బర్త్డే సెకండ్ బర్త్డేకి పాపకి 5 తులాలు తన అకౌంట్లో జమ అయిందండి. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ అలా 12th birthday వరకు 2 2 తులాస్ మీరు సేవ్ చేయండి. మొత్తంగా 25 తులాస్ మీరు సేవ్ చేయగలుగుతారు. నిజమండి, మనం ఒక్కసారి తీసుకోవాలంటే అంత అమౌంట్ అవుతుంది కదా, అస్సలు తీసుకోలేమన్నమాట. ఇలా నెమ్మ నెమ్మదిగా తీసుకోండి. తర్వాత 13th birthday నుంచి 22nd birthday వరకు తనకి ఫస్ట్ ఏంటి 1 ఇయర్ నుంచి మనము 12 ఇయర్స్ వరకు 2 2 తులాస్ కదా. ఇప్పుడు 13th year నుంచి తను 22nd year వరకు 3 3 తులాస్ పెంచుకుంటూ వెళ్ళండి. అప్పుడు మనకి 30 తులాస్ జమ అవుతుంది. ముందున్న 25 ఇదొక 30, మొత్తంగా కలిపితే 55 తులాలు మీరు మీ పిల్లలకి కొనగలుగుతారండి. నిజము, పిల్లలు చిన్నగా ఉంటేనే మనం సేవ్ చేయగలము. పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ చదువులకి ఖర్చులు సరిపోతాయన్నమాట. మనం సంపాదించింది పిల్లల చదువులకి మనం ఉండడానికే సరిపోతుంది. మెయిన్గా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయితే అదనమాట. బాగా డబ్బుండి ఓకే మేము తీసుకోగలం అనే వాళ్ళకి కాదు, అది నార్మల్గా మనలాంటి వాళ్ళకైతే నేను చెప్తున్నా.
అయితే మా పిల్లలు పెద్దవాళ్ళండి, 7 ఇయర్స్ ఉంది, 8 ఇయర్స్ ఉంది అంటే ఓకేనండి, మీకు మీ పిల్లల ఏజ్ని బట్టి 2 తులాస్ చెప్పిన దగ్గర 3 తులాస్కి మనీ కొంచెం కష్టమైనా పర్వాలేదు, సేవ్ చేయండి. ఇదనమాట వీడియో. అయితే ఈ విధంగా సేవ్ చేసుకోగలిగితే మనము పిల్లలకి సఫిషియంట్గా గోల్డ్ అయితే తీసివ్వగలమండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care. Bye friends.